దిత్వా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల ఆదేశాల మేరకు ఇందుకూరుపేట మండలం ఎమ్మార్వో B. మురళి మాట్లాడుతూ గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇందుకూరుపేట మండల అన్ని గ్రామాలలో సైక్లోన్ షెల్టర్లో గాని సచివాలయంలో గ్రామ సిబ్బందిని పంచాయతీ సెక్రటరీ అందరూ అప్రమత్తంగా ఉన్నారని, తుఫాన్ ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, సముద్ర తీరంలోనికి జాలర్లు వేటకు వెళ్లరాదని, తుఫాన్ ప్రభావం వలన ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఎమ్మార్వో B. మురళి తెలియజేశారు.
ఈ దిత్వా తుఫాను ప్రభావం అధికంగా ఉన్నందున గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం గౌరవ శాసనసభ్యులు గారి ఆఫీస్ నుంచి కూడా సూచనలు అందాయి. గత 3 రోజుల నుంచి దిత్వా తుఫాను ప్రభావం ఉన్నందువలన గ్రామాల్లో కూడా ఇందుకూరుపేట మండలానికి సంబంధించి అన్ని గ్రామాల్లో కూడా మన సైక్లోన్ షెల్టర్స్ కానీ సచివాలయాల్లో కూడా సిబ్బందిని, గ్రామ విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. తహసీల్దార్ కార్యాలయం నందు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం అయింది. మరియు తుఫాన్ షెల్టర్స్ కూడా పూర్తిగా మనం ఓపెన్ చేసి క్లీన్ చేసుకుని రెడీగా ఉంచుకోవడం అయింది. కానీ మనకి ఈ వర్షాల ప్రభావంతో కూడా మనకి గ్రామాల్లో ఎక్కడ కూడా షెల్టర్స్కి తరలించాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికి రాలేదు. మనకి నష్టాలు కూడా ఏమి కూడా ఇంకా రికార్డ్ ఏం కాలేదు. మా సిబ్బంది కూడా అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. తుఫానుకు సంబంధించి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి వాళ్ళని తగు సదుపాయాలు కల్పించడానికి కూడా మేమందరం సిద్ధంగా ప్రకారం కూడా మత్స్యకారులను ఎవరిని వేటకు వెళ్ళవద్దని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా సముద్ర తీరానికి వెళ్లకుండా పోలీసు వారి సహకారంతో, మెరైన్ పోలీసుల వారి సహకారంతో వాళ్ళని కూడా సముద్రం తీరాన కూడా వాళ్ళకి అక్కడ రక్షణ ఏర్పాట్లు కూడా చేయడమైనది. ఈ తుఫాను సమయంలో కూడా ఎవరు కూడా తీర ప్రాంతానికి వెళ్ళవద్దని చెప్పి అందరి ప్రజలకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ తుఫాను పూర్తిగా మనకి ఇంకొక రోజు పూర్తిగా ఈ ప్రభావం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎవరు కూడా సముద్ర తీరానికి వెళ్ళవద్దని చెప్పి సూచనలు ఇవ్వడం అయింది.